नमस्कार टमाटर किसान साथियों, आज का मालाकाला चेरुवु टमाटर मार्केट में 25 केजी टमाटर बॉक्स चलता है 200 रुपये से पकड़ को 650 रुपये तक टॉप रेट। आज का Maharashtra पिंपलगांव मार्केट का 20 केजी टमाटर बॉक्स 200 रुपये से 400, 450 रुपये तक एवरेज रेट चलता है। 500, 550 रुपये, 560 रुपये, 580 रुपये तक టాప్ రేట్. ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో 200 నుండి ప్రారంభమైన ధరలు 650 రూపాయల వరకు మార్కెట్ అయితే జరిగింది. 400 నుండి 550 రూపాయల వరకు యావరేజ్ మార్కెట్ మన ములకలచెరువు టమాటా మార్కెట్లో. అదేవిధంగా Maharashtra రాష్ట్రం నాసిక్ మార్కెట్లో, అంటే పింపల్గావ్ టమాటా మార్కెట్లో వచ్చేసి 20 కేజీల టమాటా బాక్స్ ధర 200 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 450 రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. క్వాలిటీలన్నీ 400 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 550, 570, రెండు మూడు లాట్లు మాత్రమే 600 రూపాయల ధర అనేది వేసినారు నా. సో నిన్నటితో పోల్చితే ఒక 20 రూపాయల నుండి 50 రూపాయలు అనేది Maharashtra రాష్ట్రంలోని పింపల్గావ్ మార్కెట్లో ధర అయితే పెరిగింది నా. ఇది అప్డేటు. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. ఈ వీడియో ఎక్కడి నుండి చూస్తున్నారు, వర్షం పడుతుందా లేదా అనే సమాచారం మీద వచ్చేసి కామెంట్ రూపంలో కామెంట్లు తెలియజేయండి.